కొంతమంది హస్బెండ్స్ ఉంటారండి బాబు, వీళ్ళు ఎలా ఉంటారంటే నిజంగా వాళ్ళ భార్య తెచ్చుకునే కట్నాలు, బంగారాలు, లేకపోతే ఆమె ఏదైనా ఉద్యోగం చేస్తే ఆమె జీతం, వీటికి మాత్రమే ప్రాధాన్యత ఇస్తూ వాళ్ళ వెనకాతల కుక్క పిల్లల్లా తిరుగుతూ వాళ్ళు ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటూ సలం కొట్టుకుంటూ ఉంటారు. అబ్బాయిలేనా అమ్మాయిలు లేరంటే అఫ్కోర్స్ అమ్మాయిలు కూడా అలా ఉన్నారు. కానీ ఈ వీడియోలో నేను కొంతమంది హస్బెండ్ల గురించి మాత్రమే చెప్పాలనుకుంటున్నాను. ఈ డబ్బు పిచ్చి హస్బెండ్స్ కి ఇంట్లో ఉన్న వైఫ్ చక్కగా ఇంటిని అద్దంలో తీర్చిదిద్దినా, పిల్లల్ని బాగా చూసుకొని ఇంటి పని వంట పని బారెడు చాకరీ చేసినా సరే ఇవేమీ కనిపించవు. ఎక్కడికక్కడ వదిలేసి డబ్బు సంపాదిస్తే చాలు అనుకుంటారండి. కానీ కొంతమంది హస్బెండ్స్ ఉంటారు, ఇలా అలా ఉండరండి. భార్య ఈనుపుల తేకపోయినా కట్నాలు కానుకలు బంగారాలు ఏమీ తెచ్చుకోకపోయినా ఆఖరికి తనకి ఆరోగ్యం బాగోలేనప్పుడైనా సరే తన కాలు కింద పెట్టనుకుండా పువ్వుల్లో పెట్టుకొని చూసుకునే మానవతామూర్తులు కూడా ఉన్నారు. అలాంటి హస్బెండ్స్ అందరికీ కూడా చేతులెత్తి మొక్కచ్చండి నిజంగా. ఈ రోజుల్లో భార్య భర్త ఇద్దరు కలిసి సంపాదించడం తప్పు కాదండి. నిజంగా ఒకరి కాళ్ళ మీద ఒకరు నిలబడి స్వతంత్రంగా ఎదగడం మంచిదే. కానీ అది అందరి కుటుంబంలో అనుకూలంగా ఉండదు కదండి. ఆమె వైపు నుంచి కూడా మీకు ఫినాన్షియల్ సపోర్ట్ కావాలి అనుకుంటే తనకి ఇష్టమైన దాంట్లో ప్రోత్సహించి చూడండి.